Pushpa 2 ప్రీమియర్ల ప్రదర్శనలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. ఈ కేసులో భాగంగా చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. అల్లు అర్జున్తో పాటు థియేటర్ మేనేజ్మెంట్ను కూడా పోలీసులు అరెస్టు చేశారు. డిసెంబర్ 4న రాత్రి 9 గంటలకు వేసిన ప్రీమియర్ షోలో విషాద ఘటన చోటు చేసుకుంది. సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ వెళ్లడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ముందస్తు సమాచారం లేకుండా, పోలీసులకు సమాచారం ఇవ్వకుండా ఇలా రావడంతోనే అక్కడ తొక్కిసలాట జరిగిందని, ఆ ఘటనతోనే తన భార్య చనిపోయిందని, కొడుక్కి విషమ పరిస్థితి ఏర్పడిందని సదరు భర్త ఫిర్యాదు చేశారు. అల్లు అర్జున్ని శుక్రవారం ఉదయం నగర పోలీసులు అరెస్టు చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ తర్వాత స్థానిక కోర్టు అతనికి 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీకి పంపింది. అరెస్టుపై ప్రతిస్పందిస్తూ తెలంగాణ హైకోర్టు అల్లు అర్జున్ను దర్యాప్తుకు సహకరించాలని ఆదేశించింది. ఒక నటుడిని వారి హోదా కోసం శిక్షించలేమని, అయితే నిర్లక్ష్యంగా ప్రమేయం ఉంటే ఇంకా బాధ్యత వహించాల్సి ఉంటుందని పేర్కొంది. జ్యుడిషియల్ కస్టడీకి రిమాండ్ చేయబడిన తర్వాత నటుడి న్యాయ బృందం ఉపశమనం కోసం తెలంగాణ హైకోర్టును ఆశ్రయించింది. ఇది 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేయడానికి దారితీసింది. కానీ బెయిల్ ఆర్డర్ సకాలంలో జైలు అధికారులకు చేరలేకపోవడంతో అతను రాత్రంతా జైలులోనే గడపవలసి వచ్చింది. అల్లు అర్జున్ ఖైదీ నెంబర్ 7697 నెంబర్ ఇచ్చారు. రాత్ర బస చేసిన సమయంలో జైలు నేలపై పడుకున్నట్లు ఇండియా టుడే నివేదించింది. శనివారం ఉదయం జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అల్లు అర్జున్ తన మొదటి వ్యాఖ్యలలో తాను చట్టాన్ని గౌరవించే పౌరుడినని మరియు అధికారులకు సహకరిస్తానని చెప్పాడు. నేను చట్టాన్ని గౌరవించే పౌరుడినని మరియు సహకరిస్తాను. కుటుంబానికి మరోసారి నా సానుభూతిని తెలియజేస్తున్నాను. ఇది దురదృష్టకర సంఘటన అని నటుడు అన్నారు. హై ప్రొఫైల్ కేసు రాజకీయ చర్చను రేకెత్తించింది. నటుడితో వ్యవహరించిన తీరును బీజేపీ మరియు బీఆర్ఎస్ నాయకులు విమర్శించగా, సెలబ్రిటీ హోదాతో సంబంధం లేకుండా చట్టం అందరికీ సమానంగా వర్తిస్తుందని కాంగ్రెస్ ప్రతినిధులు నొక్కి చెప్పారు. అయితే ఊహించిన ట్విస్ట్లో మరణించిన మహిళా భర్త అల్లు అర్జున్తో ఎటువంటి తప్పును వ్యక్తం చేయలేదు మరియు విషాద సంఘటన జరిగినప్పటికీ నటుడిపై కేసును ఉపసంహరించుకోవడానికి తన సుముఖతను సూచించాడు. ఈ ఘటనపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అజితక్ నిర్వహించిన చర్చ వేదికలో పాల్గొన్న ఆయన అల్లు అర్జున్ అరెస్టుపై ఘటనపై మాట్లాడారు.
एक इंसान को पुलिस स्टेशन तक लेकर गए तो आप इतना चर्चा कर रहे हैं, एक महिला का जान चले गए, वो जान के कोई परवाह नहीं। आप एक क्वेश्चन भी नहीं पूछे वो परिवार कैसे है, वो गरीब परिवार, इनका ही फैन थे, उनका जान चले गए। अरे उनके परिवार, एक बेटा अभी अस्पताल में है 11 दिन से, वो अभी कोमा में है, अभी बाहर नहीं आया। वो छोटा बच्चा अगर कोमा से बाहर आए तो उनका माँ नहीं है तो उनका जीवन कैसा आगे जाएंगे? आप एक सवाल भी उसके बारे में नहीं पूछा। एक फिल्म स्टार, उनका बिजनेस है, पैसे लगाए, पैसे कमाए, उसमें क्या, इसमें क्या लेना देना है? आपको क्या लेना देना है, मुझे क्या लेना देना है?
आप बोलो कोई।
అల్లు అర్జున్ థియేటర్కు వచ్చి ఎలాంటి హంగామా చేయకుండా సినిమా చూసి వెళ్ళిపోయి ఉంటే ఇంత గొడవ అయ్యేది కాదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఈ దేశంలో సల్మాన్ ఖాన్, సంజయ్ దత్తులు ఎందుకు అరెస్టు అయ్యారు? ఒక సాధారణ పౌరుడి దగ్గర నుంచి ప్రధాని వరకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అందరికీ సమానంగా వర్తిస్తుంది. పుష్ప 2 విడుదల సందర్భంగా బెనిఫిట్ షోలకే కాకుండా టికెట్ ధరలు పెంచుకోవడానికి మేమే అనుమతి ఇచ్చాం. అయితే ఆ షోకు ముందస్తు అనుమతి లేకుండా అల్లు అర్జున్ అక్కడకు వచ్చారు. ఆయన చూసేందుకు అభిమానులు పోటెత్తారు. ఈ తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ క్రమంలో పోలీసులు క్రిమినల్ కేసు నమోదు చేసి థియేటర్ మేనేజ్మెంట్ వాళ్ళను అరెస్ట్ చేశారు. 10 రోజుల తర్వాత అల్లు అర్జున్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కోర్టులో హాజరుపరిచారు. కోర్టు ఆయనకు బెయిల్ కూడా మంజూరు చేసింది. కావాలని సినిమా నటుడిని అరెస్టు చేశారని చర్చ మొదలుపెట్టారు. అతడు సినిమా స్టారా, పొలిటికల్ స్టారా అన్న విషయాన్ని మా ప్రభుత్వం చూడదు. నేరం ఎవరు చేశారన్న దాన్నే చూస్తాం. అక్కడ అల్లు అర్జున్ థియేటర్కు వచ్చి సినిమా మాత్రమే చూడలేదు. కారుల నుంచి బయటకు వచ్చి చేతులు ఊపుతూ ర్యాలీలా అభివాదం చేస్తూ వెళ్ళిపోయారు. ఆయన ఎలాంటి హంగామా లేకుండా వచ్చి సినిమా చూసి ఉంటే ఈ గొడవ అయ్యేదే కాదు. అయినా కూడా జరిగిన ఘటనకు సంబంధించి A11 కింద ఆయనపై కేసు నమోదు చేశారు. ఈ ఘటన కారణంగా ఒక మహిళ చనిపోయింది. దీనికి బాధ్యులు ఎవరు? 9 ఏళ్ల పిల్లాడు చావు బతుకుల మధ్య ఉన్నాడు. అందుకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఆయన సినిమా చూడాలనుకుంటే స్టూడియోలో స్పెషల్ షో వేసుకుని చూడొచ్చు. ఇంట్లో కూర్చొని కూడా చూడొచ్చు. మీరు ప్రేక్షకులు, అభిమానులతో కలిసి చూడాలనుకుంటే ముందుగా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. లేదంటే మేనేజ్మెంట్కు సమాచారం ఇస్తే వాళ్ళు ఏర్పాట్లు చూసుకుంటారు. అలా కాకుండా సడన్గా వచ్చేస్తే ఉన్న కొద్ది సిబ్బందితో వాళ్ళు ఎలా సిద్ధం కాగలరు? అల్లు అర్జున్ చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. కావాలని ఆయన్ను ఎందుకు అరెస్టు చేస్తాం? అల్లు అర్జున్ మేనమామ చిరంజీవి కాంగ్రెస్ నేత. ఆయన సొంత మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు. అల్లు అర్జున్ సతీమణి కుటుంబం మాకు బంధువులవుతారు. పోలీసులు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. లా అండ్ ఆర్డర్ ప్రకారం నడుచుకుంటారు. అల్లు అర్జున్ అరెస్ట్ అయితే ఇంత చర్చిస్తున్నారు కదా, ఆ ఘటనలో చనిపోయిన మహిళా కుటుంబం ఎలా ఉంది? వాళ్ళ పరిస్థితి ఏంటి? తీవ్రంగా గాయపడిన ఆ పిల్లాడు ఎలా ఉన్నాడు? అతడు కోలుకోవడానికి ఎంత సమయం పడుతుంది? ఆ తర్వాత ఎలా బతుకుతాడు అన్న విషయాలను ఒక్కరు కూడా అడగలేదు. అల్లు అర్జున్ ఫిల్మ్ స్టార్. సినిమాలు చేయడం ఆయన వ్యాపారం. డబ్బులు పెడతారు, సంపాదిస్తారు. మీకు ఏమొస్తుంది? నాకేమొస్తుంది? రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తులు ఉన్నారు. ఫ్లాట్లు అమ్ముతారు, డబ్బులు సంపాదిస్తారు. ఈ దేశం కోసం భారత్ పాకిస్తాన్ బోర్డర్కు వెళ్ళి ఏమైనా యుద్ధం చేశారా? మూవీ తీస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి. నా ఫేవరెట్ నటుడు కృష్ణ. ఆయన ఇప్పుడు లేరు. నాకు నేనే పెద్ద స్టార్ని. నాకంటూ అభిమానులు ఉండాలి. కానీ నేనెవరికి అభిమానిని కాదు అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. రేవతి మృతి మీద అల్లు అర్జున్ గారు స్పందిస్తూ సంతాపాన్ని ప్రకటించారు. ఆ కుటుంబానికి అన్ని విధాల తోడుగా ఉంటామని తక్షణ సాయంగా 25 లక్షలు ప్రకటించారు. హాస్పిటల్లో బాలుడు కోలుకున్నాక ఆ ఫ్యామిలీ ఈ విషాదం నుంచి బయటపడ్డాక పర్సనల్గా వెళ్ళి కలుస్తాను అని అల్లు అర్జున్ గారు చెప్పారు. అయితే ఈ ఘటన జరగడానికి కారణం ఎవరు? పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వానిదా? సెక్యూరిటీ మెయింటైన్ చేయని సంధ్యా థియేటర్ యాజమాన్యదా? అసలు ముందుగా చెప్పకుండా వచ్చిన బన్నీదా? పైగా అలాంటి మాస్ థియేటర్లకు ప్రీమియర్లు అంటూ ఫ్యామిలీని, చిన్న పిల్లలని తీసుకెళ్లడం పేరెంట్స్ కూడా తప్పే. ఓకే ఫ్రెండ్స్, అల్లు అర్జున్ గారిని కావాలనే అరెస్ట్ చేయించారా? ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Please subscribe. Thank you all. Jai Hind.